మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Nine TV channel ద్వారా ఈరోజు మనం శివరాత్రి సందర్భంగా ఆ, శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం విద్యానగర్ ఆ, దేవాలయానికి ఆ, వచ్చాము. ఇక్కడ టెంపుల్ యొక్క విశిష్టతను మా తెలియజేస్తారు.
నా పేరు శ్యామల అండి. ఈ గుడికి నేను చాలా ఏళ్ళుగా వస్తున్నాను. ఇది చాలా మహిమగల దేవుడు వీరబ్రహ్మేంద్ర స్వామి, అమ్మవారు, శివుడు చాలా మహిమగలది. ఇక్కడ కోరికలు అనుకున్న వెంటనే తీరుతాయండి. ఇక్కడ ధర్మకర్తలు చాలా మంచి ఏర్పాట్లు, భక్తులకు చాలా మంచి ఏర్పాట్లు చేశారు. అంటే ఇక్కడ ఒకటే కమర్షియలిజం కనిపించదండి. ఎవరు ఏ భక్తులు డబ్బులు ఉన్నా లేకపోయినా అందరూ ఒకే ఒకే తీరుగా ట్రీట్ చేస్తారు. ఇక్కడ టికెట్లు చాలా తక్కువ, ఇక్కడ వచ్చే డబ్బు కూడా చాలా తక్కువ అయినా కూడా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రతిసారి హోమాలు జరుగుతాయండి. ప్రతి శుక్రవారం మేము లలితా పారాయణం చేస్తాము. ఈరోజు శివరాత్రి చా జాగరణ రాత్రంతా ఉంటుందండి. రాత్రి అన్ని భక్తులు పాటలు, భక్తి పాటలు, శివుడికి అభిషేకము, ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. మధ్యాహ్నం లింగోద్భవ సమయం తర్వాత భక్తులందరూ చాలా పాల్గొంటారండి. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ పాల్గొంటున్నాము. శివ కళ్యాణం, సాయంత్రం శివ కళ్యాణం ఉంటుంది. మేము భక్తులమందరము చాలా ఉత్సాహంగా మా భక్త బృందంతో పాటు ఇక్కడ వచ్చే రెగ్యులర్గా భక్తులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటాము. ఇక్కడ అన్ని వీరబ్రహ్మేంద్ర స్వామికి ఆరాధనోత్సవాలు కానీ, తర్వాత ప్రతిసారి కళ్యాణము కార్తీక మాసంలో చాలా విశేషంగా జరుగుతాయండి పూజలు. కళ్యాణం సాయంత్రము కళ్యాణం అంటే ఎయిట్ ఓ క్లాక్ అట్లా జరుగుతుంది. ఆ తర్వాత లింగోద్భవ సమయం వరకు, లింగోద్భవ సమయం తర్వాత మళ్ళీ ఏకాదశ రుద్రాభిషేకం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇంకా తెల్లవారి వరకు జాగరణ జరుగుతుంది. తెల్లవారి స్వామికి ఆ అర్చన ఆరతి ఇచ్చిన తర్వాత అందరూ మేము ఇళ్ళలో వెళ్ళిపోతాం. అప్పటి వరకు ఇక్కడంతా ఇలాగే జరుగుతుంది.
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ టెంపుల్కి వస్తున్నాను. భగవంతుడు నాకు అనుకున్నవన్నీ ప్రసాదించాడు. ప్రతి నెల పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతంగా జరుగుతుంది. ఇక్కడ చాలా బాగా చేస్తారు. కాకపోతే భక్తులకు అనుకూలంగా శివ అభిషేకాలు కూడా జరుగుతాయి. ఇంకా అంతేనండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ?
నేను.
ఓం నమ శివాయ. వీరం వీరవయాది తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్టమతం విరించి వినుతం వీరాది వీరం హరిం వీరేంద్రం గణయోగి మానసతరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీ వీరనారాయణం విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుం భజే.
ఇది శ్రీ విద్యానగర్ హైదరాబాద్లోని విద్యానగర్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం. ఇందులో గర్భాలయంలో శ్రీ పరమేశ్వరుడికి మహా శివరాత్రి సందర్భంగా ఉదయం ప్రాతకాలనే ఉదయాన్నే సుప్రభాత సేవలు మరియు ఉదయం ఐదున్నర సమయం నుంచి ఆ పరమేశ్వరుడికి రుద్రాభిషేకాలు మరియు రాత్రి తొమ్మిది గంటలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము, లింగోద్భవేళ సమయమున ఏకాదశ రుద్రాభిషేకము, తర్వాత ఆ పరమేశ్వరుడికి అలంకరణ, రజిత బిల్వార్చన కార్యక్రమాలు ప్రతి మహాశివరాత్రి రోజున ఈ దేవాలయంలో జరుపుతున్నాము.
ఈరోజు కార్యక్రమాలు అంటే ఇప్పుడు నైట్ ఏముంది ఫంక్షన్స్? అంటే ఇప్పుడు కళ్యాణం ఎన్ని గంటలకు ఉంది చెప్పారా?
తొమ్మిది గంటలకు చెప్పాను.
ఇంకోటి గుడి విశిష్టత, భక్తులు ఎంతమంది వస్తుంటారు రోజు, అలాంటి భక్తులు ఎంతమంది వస్తుంటారు రోజు చాలామంది.
వీరబ్రహ్మలలితం వీరప్రభావం సురముని సహితం సూర్యకండాం శ్రీధారిం రిపుభయహరం సద్భక్తరక్షాం త్రినేత్రాం పరశివ గురురూపం భద్రకాళీ సమేతం. జై శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఇది శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయము. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పూజ్య గురుదేవులకు తంగళ్లపల్లి ధర్మాచార్యులు గారు తన శిష్య పరంపరతో ఇక్కడ సద్గురు ఆశ్రమం అని నెలకొల్పి పూజాధికారులు నిర్వహిస్తూ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మందిరం కోసం ఎంతో తపన చేశారు. ఆయన శిష్య పరంపరలోని శ్రీ కీర్తిశేషులు కూరోజు రామచంద్రాచారి గారు, వారి తమ్ముడు కూరోజు రాజయాచారి గారు పూనుకొని ఈ స్థలంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గర్భాలయం వరకు నిర్మించారు. ఈ స్థలదాతలు కీర్తిశేషులు శ్రీ రాగి చంద్రమౌళి గారు మరియు పులిగిల్ల వెంకటాచారి గారు. ఈ స్థ ఈ మందిరము పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో నిర్మించబడింది. నాటి నుండి నేటి వరకు భక్తులు దాతల సహకారాలతో దినదినాభివృద్ధి చెందుతోంది. ఇక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మందిరమే కాక ఇతర ఉపాలయాలు కూడా ఉన్నాయి. అందులో శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ వినాయక స్వామి, శ్రీ సాయిబాబా, శ్రీ వీరాంజనేయ స్వామి, నవగ్రహాలు, నాగదేవత మొదలగు విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠింపబడినాయి. ఇక్కడ వారం రోజులకు సరిపడా అన్ని దేవతలు ఉండుట చేత వారం రోజులు ఇక్కడ వైభవంగా అన్ని పూజలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా హిందూ వాహినిని చూడండి, చూసి ఈ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.